అయితే నిన్నట దినాన్న మనము పానీయము కోసము చెప్పి ఉన్నాము, జీవజలముల కోసము బండ అయిన క్రీస్తే, బండలో నుంచి వచ్చినవి ఆ బండ క్రీస్తే అని చెప్పుకున్నాము. ముందు జీవాహారము కోసం చెప్పుకున్నాము. ఈ రోజున ఈ అధ్యాయములో రూలింగ్, పరిపాలనా విధానము ఇక్కడ మనము తెలుసుకుంటూ ఉన్నాం. ఎందుకనగా పరిపాలన విధానము తెలుసుకుంటున్నామంటే, ఇప్పుడు మనకి కుటుంబం ఉంటుంది, అది కూడా ఒక పరిపాలనా విభాగమే ప్రతిదీ కూడా. ఎందుకనగా యజమాని, ఇంటికి యజమాని అయిన వారు అకౌంట్స్ దగ్గర నుంచి సమస్తమైన విషయంలోని అయితే ఏ విధముగా చక్కబెట్టాలనేది ఒక అవగాహన కలిగి ఉంటాడు. ఎందుకనగా అక్కడ ఉన్న సంఖ్య తక్కువ కాబట్టి. అదే ఒక సంస్థ నడుపుతూ ఉన్నారు, ఒక అడ్మినిస్ట్రేషన్ నడుపుతూ ఉన్నారు, అనేక మంది ఒక 50,000 మంది 10 మంది జనాంగం ఉంటూ ఉంటారు. ఒక కార్యక్రమం చేయాలి, ఒక ఆఫీసులో ఒక ఏదైనా సరే వారికి అప్పచెప్పాలి. ఇదంతా కూడా ఏమవుతూ ఉంది, కష్టసాధ్యమైన పని. అటువంటి కష్టసాధ్యమైన పని ఇక్కడ మోషే గారు కూడా ఎదుర్కొన్నారు. అయితే ఇక్కడ ఆ సందర్భము, ఈ తదితర విషయాలు ఈ వాక్య ధ్యానంలో మనము ధ్యానం చేసుకుందామండి. ఇక్కడ మోషే గారిని కలవడానికి ఆయన మావయ్య అయిన యిత్రో, యాజకుడైన మిద్యానికి యాజకుడైన యిత్రో గారు ఆమె కూతురుని సిప్పోరాని, అనగా మోషే గారి భార్యని, ఇద్దరు కుమారులని ఈ మోషే గారికి తోడు దగ్గరికి తోడుకొని తీసుకువస్తారు. తోడుకొని తీసుకొస్తూ ఉన్నప్పుడు ఆయన ఎంతో ప్రేమగా మోషే గారు ఆ మామయ్యని కౌగులించుకొని ముద్దు పెట్టుకొని ఆహ్వానించే విధానము, చక్కటి అనుబంధము, ఒకరినొకరు ప్రేమ కలిగి ఉండడము మనకి సూచిస్తూ ఉంటుంది. అయితే ఇక్కడ చూడండి, 18:5లో ఇక్కడ అంటూ ఉన్నారు, మోషే మామ అయిన యిత్రో అతని కుమారులిద్దరిని అతని భార్యను తోడుకొని అరణ్యంలో దేవుని పర్వతం దగ్గర దిగిన మోషే యొద్దకు వచ్చెను. ఆమేన్. ఇక్కడ మోషే మామ అయిన యిత్రో అతని ఇద్దరు కుమారులతో వచ్చి ఉన్నారు. ఇక్కడ ఇద్దరు కుమారులతో వచ్చి మోషే గారిని కలిసి ఆ తర్వాత ఏమని ఊరిలో ఉన్న సంభాషణలు చెప్పుకోలేదు వీరిద్దరూ కలిసి. లేకపోతే పలానా వాడు ఎలాగున్నాడో, ఆ గొర్రెలు కాచి ఉన్నాడు కాబట్టి మోషే గారు అవి ఇవి కానీ పిచ్చాపాటి కానీ ఆ సందర్భాలు జ్ఞాపకం చేసుకోవట్లేదు. వీరు చూడండి, దైవజనులు కానీ ఇద్దరు విశ్వాసుల మధ్య ఉండవలసిన సంభాషణ ఏ విధముగా ఉండాలంటే అంతా కూడా దైవ జ్ఞానంతో కలిగిన సంభాషణ అయి ఉండాలి తప్ప ఇక్కడ పనికిమాలిన సోది వ్యర్థమైన మాటలు ఇక్కడ చెప్పుకోవటం లేదు. వారు కలిసిన అంటే ముచ్చటిస్తూ ఉన్నారు. ఏం ముచ్చటిస్తూ ఉన్నారు అనగా దేవుడు చేసిన కార్యములను వివరిస్తూ ఉన్నారు, వివరించుకుంటున్నారు. ఫలానా సమయంలో దేవుడు ఈ విధముగా మహత్కార్యములు చేశాడు, మమ్మల్ని కాచి కాపాడే విధానం ఇది అని చెప్పేసి కొనియాడుతూ ఉన్నారు. ఆ సంభాషణల మధ్యలో దేవుడు ఉంటూ ఉంటాడు. వారిద్దరి మధ్యన ఇటువంటి సంభాషణ జరిగింది. చక్కగా గుడారమునికి ఆహ్వానించి వారు అలాగే దేవునికి కృతజ్ఞత మామయ్య కూడా ఆయన చెప్పడము బట్టి ఏమైంది, దేవునికి స్తుతులు అర్పించుకుంటూ ఒక మాట అంటూ ఉంటాడు. దేవతలలో నీ వంటి దేవుడు లేడయ్యా అంటూ ఉంటాడు యిత్రో. ఎందుకనగా ఆ సంఘటనలన్నీ సాక్షాత్తు వివరిస్తూ ఉన్నప్పుడు ఆయన కృతజ్ఞతాస్తుతులు చెల్లించి అలాగే విందు చేయడమే కాకుండా మరలా ఇంకేం చేస్తూ ఉన్నాడంటేగా కొనియాడము ప్రారంభిస్తూ ఉన్నాడు. ఆయన చెప్పే అన్ని కార్యాలు వివరణ బట్టి. అలాగే మన మధ్యన ఈ సంభాషణే ఉండాలి తప్ప ఊరు నుంచి వచ్చిన వారి దగ్గర నుంచి చూడండి, మనమైతే ఏం చేస్తాం, వారు వీరు వీరు అని విశ్వాసుల మధ్య మరి ముఖ్యంగా ఈ సంభాషణలే ఉండడానికి ఎక్కువ ప్రాధాన్యత చూపించాలని దేవుని పేట ఆశపడుతూ ఉన్నాను. అయితే ఈ సంభాషణ అంతా జరిగినాక ఇక్కడ వారు ఇక్కడ మోషే గారి దగ్గరికి ఏం చేస్తున్నారంటే, ఆయన ఒక్కడే నాయకుడు, తీర్పురి ఒక్కడే అయిపోయాడు. ఆ 10 లక్షలు ఇంచుమించు 10 లక్షల మంది జనానికి ఒక్కడే తీర్పు. అనగా వారిలో తగాదాలు వచ్చినాయి అనుకోండి. ఫర్ ఎగ్జాంపుల్ ఏంటంటే ఒక గొర్రెని కానీ ఎవరైనా పక్క ఆయన తిరస్కరించాడు, తోటి సహోదరుడు ఎవరొకరు తగు వచ్చింది, లేకపోతే ఒక రుణము తీసుకొని ఇవ్వకపోవడము తగు వచ్చింది, ఇటువంటివి వివాహములో తగువులు వచ్చినాయి. ఇప్పుడు తగువులు వచ్చినప్పుడు ఏం చేసేవారనగా వారు మార్నింగ్ వచ్చి సాయంత్రం వరకు వేచి చూసేవారు. అనగా వారు నలిగిపోయేవారు, ప్రజలు నలిగిపోయేవారు. ఎందుకన్నా తీర్పరి ఈయన ఒక్కడే అయిపోయాడు, నాయకుడు ఒక్కడే కాబట్టి ఆ నాయకుడు ఒక్కడే అయిపోయాడు. ఆ తీర్పుల కోసము వారు ఎదురు చూసేవారు, వారు నలిగిపోయేవారు, ఈయన నలిగిపోయేవారు ఉదయం నుంచి సాయంత్రం వరకు. అయితే ఈ అంతమందికి అయినప్పటికీ సమయము సరిపోదు, ఇదంతా శ్రమతో కూడుకున్న పని. అయితే ఈ ధర్మశాస్త్రం ఏం చెప్తూ ఉందో ఆ ధర్మశాస్త్ర నియమాలు చెప్తూ ఉండేవాడు. ఈ విధంగా నువ్వు తిరస్కరించావు కాబట్టి నీ దాంట్లోంచి 2 పశువులు ఇయ్యి అని ధర్మశాస్త్ర ప్రకారము రెండింతలు చెల్లించని చెప్తూ, అలాగే తగువులు కూడా తీర్పులు తీరుస్తూ ఈయన ఒక్కడైపోయినప్పుడు ఇదంతా కూడా సమయాభావము, వారు నలిగిపోయేవారు, ఈయన కూడా నలిగిపోయినప్పుడు అదంతా గమనించాడంటండి. ఎవరు? యిత్రో గారు, మావైన యిత్రో గారు గమనించి అప్పుడు అంటూ ఉంటూ ఉంటాడు అనమాట అండి, నీవు చేస్తున్న పని ఏమి, నీవు చేస్తున్న పని ఏమి అంటూ ఉన్నాడు అనమాట అండి. అనగా ఆయనని చేస్తున్న పని ఏమి అని చెప్పేసి ఆయనకి మంచి సలహా ఇవ్వడానికి ఆయన ప్రయత్నం చేస్తూ ఉన్నాడు. అనగా మంచి మార్గము చెప్పడానికి ఆయన తెలియవస్తూ ఉన్నాడు. ఆయన సలహా ఇచ్చాడు. సలహా ఇచ్చిన వెంటనే ఆయన కూడా నువ్వేంట్లా చెప్పేది అని చెప్పేసి అనుకోలేదు. కానీ మోషే గారు మిక్కిలి సాత్వికుడు, అనగా వినే స్వభావము గలవాడు. అలాగే విని చూడండి ఆచరించి నాయకుడికి ఉండవలసిన లక్షణము విని అలాగే అందులో మంచి చెడ్డలు గమనించుకొని అది ఇంప్లిమెంటేషన్ ఆచరించే గుణము ఉన్నది. అందుకనే భూమి మీద మిక్కిలి సాత్వికుడు అని సంఖ్యాకాండం 12:3 అంటూ ఉంటూ ఉంటాడు అనమాట అండి. అయితే ఇక్కడ ఒక పరిపాలనా విధానము ఆయన యిత్రో గారికి మన మోషే గారికి చెప్తూ ఉన్నాడు అనమాట అండి. పరిపాలన విధానము సులభతరము చెప్తూ ఉన్నాడు. ఏంటండి, 1000 మందికి ఒక నాయకుడిని ఎంచుకోవాలి, మరలా 100 మందికి ఒక నాయకుడు, 50 మందికి ఒక న్యాయాధిపతి, మరలా 10 మందికి ఒక న్యాయాధిపతి ఎంచుకోవాలి. ఈ న్యాయాధిపతులు ఏ విధముగా ఉండాలి, మరలా ఆ లక్షణాలు కూడా ఇక్కడ చెప్పి ఉన్నాడు. ఆ న్యాయాధిపతి ఏమై ఉండాలి? దైవభక్తి కలిగి ఉండాలి. అలాగే ఇంకనూ ఎలా ఉండాలి? లంచగొండి కాకుండా ఉండాలి. అటువంటి వారిని, అటువంటి మనుషుల్ని ఏర్పరచుకో అని చెప్పేసి చెప్తూ ఉన్నాడు. చూసారా, ఇది సులభతరమైన అది ఇదే పరిపాలన విధానంలో ఈ నేటికి కూడా ఆచరించే మన రాజ్యాంగం కానీ సమస్యమును ఇంప్లిమెంటేషన్ గవర్నమెంట్ కానీ ఏదైనా సరే ఈ విధముగానే డివైడ్ చేసుకున్నాం. ఇప్పుడు ఒక శాఖ ఉందండి, ఫర్ ఎగ్జాంపుల్ ఏదో ఒక శాఖ ఏదైనా రోడ్డు భవనాల శాఖ ఉంది ఫర్ ఎగ్జాంపుల్, ఒక అధికారి, మరలా కింద మరలా అధికారి, కింద మరలా అధికారి, ఈ ఇక్కడి నుంచి గ్రామ స్థాయి నుంచి పై వద్ద అధికారి వరకు ఒక అధికారి ఇలా ఉంటాడు. ఆయన రిపోర్టింగు మన ముఖ్యమంత్రి గారిని ఎవరైనా చేస్తూ ఉంటారు. ఇది ఒక ఏదైనా ప్రతి ఒక్క ఏదైనా షెడ్యూల్ ఈ విధముగా మనము ఈ విధముగా చేసుకోవాలి అని చెప్పేసి మోషే గారు చెప్పారు. అయితే మోషే గారికి చెప్తూ ఉన్నప్పుడు ఆయన నిజంగా ఆయన ఇంప్లిమెంటేషన్ చేస్తారు. అయితే ఈ విధముగా న్యాయాధిపతులు మరలా దైవభక్తి కలిగి ఉండాలి, అనగా చెడు పట్ల, అనగా ఎందుకనగా న్యాయాధిపతులు ఈ విధముగా ఉండాలని చెప్పడానికి గల కారణం, ఇప్పుడు ఆయనకి దైవభక్తి లేదనుకోండి, ఈ 10 మందికి ఒక న్యాయాధిపతి ఉన్నాడు ఫర్ ఎగ్జాంపుల్, ఆయన ధనము ఆశించి తప్పుడు తీర్పు ఇచ్చాడు అనుకోండి, ఎవరు సఫర్ అవుతారు? ఆ 10 మంది కూడా సఫర్ అవుతూ ఉంటారు. అనగా నాయకుడైన వాడు ఎలా ఉండాలి ఇక్కడ చెప్తూ ఉన్నాడు, దైవభక్తి కలిగి ఉండాలని చెప్తూ ఉన్నాడు. ఎందుకనగా వారికి న్యాయం చేస్తారు, అంతేగాని సమన్యాయం జరుగుతుంది. వీడు లంచము తీసుకొని వీడి వైపు ఇంకో న్యాయము అలా అలా చెప్పడం ద్వారా ఎవరికి బాగోరు, ప్రజలు బాగోరు. అందుకని న్యాయాధిపతుల్ని ఇటువంటి వారిని ఎంచుకోవాలి, ఎన్నుకోవాలి అని చెప్తూ ఉన్నాడు. ఇంకా క్లియర్గాని మనకి న్యాయ అధిపతులు, అధికారులు, ఎటువంటి అధ్యక్షులు ఎటువంటి వారిని ఎంచుకోవాలని బైబిల్ గ్రంథం చెప్తూ ఉందంటే మొదటి తిమోతి 3:2, 3, 4లో చాలా క్లియర్గా ఉంటుందండి. ఇది అధ్యక్షుడు వారు, అధ్యక్షులు ఎలా ఉండాలంటే నిందారహితుడై ఉండాలి, నిందలు లేనివాడై ఉండాలి. అనగా వాడి మీద ఏ నేరారోపణ ఉండకూడదు. అనగా మర్డర్ కేసులు కానీ ఏదైనా సరే, బ్లేమింగ్ ఏదైనా సరే ఆ నిందారహితుడై ఉండాలి. మరలా ఏకపత్ని పురుషుడై ఉండాలి. చూడండి, బహుభార్యాతత్వము కలిగి ఉండకూడదు. మరలా మితానుభావుడుగా ఉండాలి. మరలా మర్యాదస్తుడై ఉండాలి. అతిథి ప్రియుడు, అతిథిని గౌరవించి ఆహ్వానించే ఉండాలి. చూడండి, అధిపతులైన వారికి ఇటువంటి లక్షణములు కలిగి ఉండాలి. అలాగే మద్యపానము చేసి మరలా కొట్టేవాడుగా ఉండకూడదు. మరలా సాత్వికుడు, జగడమాడకూడదు, అనగా దెబ్బలాటలు ఆడకూడదు. మరలా ధనాపేక్ష లేనివాడై ఉండాలి. అలాగే మరలా తన పిల్లల్ని స్వాధీనము చక్కగా చూసుకోవాలి. తన సంసారాన్ని బహుగా చూసుకునేవాడై ఉండాలి. తన ఇంటి వారిని మంచిగా ఏలువాడై ఉండాలి. ఇటువంటి అధ్యక్షుల్ని మనము ఎంచుకోవాలని మనకి ధర్మశాస్త్రము చెప్తూ ఉంది. అలా ఎంచుకున్నట్లయితే, అటువంటి న్యాయాధిపతులు ఉన్నట్లయితే ఎవరు బాగుంటారండి? దేశము బాగుంటుంది. వారి మధ్య న్యాయం ఉన్నది కాబట్టి వారి దగ్గర ఎవరుంటారు? న్యాయం దగ్గర దేవుడు నివసిస్తాడు. చూసారా? ఎందుకు అటువంటి అధికారులు న్యాయం బట్టి దేవుడు అటువంటి న్యాయాధిపతులను ఎందుకు నియమించాడు? వారు సక్రమంగా చేసినట్లయితే వారి మధ్య దేవుడు నివాసము చేస్తాడు. శాంతి సమాధానములు కలుగుతాయి అటువంటి రాజ్యములో. అలాగే అటువంటి రాజ్యము కోసము దేవుడు యిత్రో ద్వారా యాజకుడైన మోషే గారికి చెప్తూ ఉన్నప్పుడు ఆయన ఆచరించి ముందుకు వెళ్ళినట్టుగా చూస్తూ ఉన్నాం. అంతేగాని ఎక్కడ కూడా అహంకారంతో అయితే పెడచెవిని పెట్టినట్టుగా మనకి కనిపించరు. అయితే ఇంకనూ కొన్ని విషయాలు ఇక్కడ మనం చూసుకుందామండి. ప్రజలకు న్యాయము తీర్చువారు, వారు కఠిన వాద్యములను మోసే.
మరలా ఎప్పుడు మోషే మరి వారందరూ అధిపతులు నియమించేశాడు. అధిపతులు నియమించేసినప్పుడు ఈయన రిలాక్స్గా ఉండడము కాదు, కానీ కఠినముగా సమస్య పెద్దదై వారు పరిష్కరించలేని పరిస్థితుల్లో దైవజ్ఞానము, దైవచిత్తము అవునా కాదా అని తెలుసుకోవడానికి మరలా కఠినమైన సమస్యను, పరిష్కారము లేని సమస్యలను మాత్రమే ఎవరి దగ్గర చూసుకోవాలి? మోషే గారు దగ్గరకు వచ్చేవి అనమాట అండి. ఆ అధికారులు ఆయన దగ్గరికి చిన్న చిన్నవి ఉన్నాయనుకోండి, అక్కడక్కడికే సమస్య పరిష్కారము చేసుకోవాలని సులభతరమైన శిష్టాన్ని ఇక్కడ చెప్పి బయలుపరిచాడు. అంతమందిని కంట్రోల్లో పెట్టాలంటే ఇలా సులభతరమైన మార్గము చెప్పి ఉన్నారు. అలాగే ఈ సిస్టమును మనము వీరు ఇంప్లిమెంటేషన్ చేస్తూ చక్కగా సునాయాసంగా దేవునిలో ఎక్కువసేపు గడపడానికి మోషే గారికి కూడా అవకాశము వచ్చి ఉన్నది. ఎందుకనగా ఉదయం నుంచి సాయంత్రం వరకు వారితో గడిపినట్లయితే దేవుడితో గడపడానికి బహు సమయము తక్కువగా ఉండేది కాబట్టి, రాత్రులు గడపడానికి సమయం ఎక్కువ ఉండేది కాబట్టి ఈ రోజున ఆయన చెప్పిన పాలసీ ప్రకారం దేవుని సన్నిధిలో ఎక్కువసేపు గడపడానికి అవకాశం దొరికినట్లుగా ఉంది. అయితే ఆయన భారము మన భారము ఈ రోజున దేవుడు మనకు కూడా భారం ఇచ్చారు. మనము కూడా న్యాయాధిపతులమే, మనం కూడా అధిపతులమే, మనం కూడా అధ్యక్షులమే. మనం అధ్యక్షులమే ఎలా అవుతాం అండి? కుటుంబానికి అధ్యక్షులు ఎవరవుతాం? మనం అవుతాం. మన ఫాదర్స్ అవుతూ ఉంటారు. అలాగే ఇంటిలో తల్లిగారు అవుతారు. అధ్యక్షులు, అధిపతులు అయితే ఎలా ఉండాలి? అధ్యక్షులు, అధిపతులు లక్షణాలు అన్నీ చూసుకున్నాం కదండి. అల్లరి చిల్లరగా ఇలా ఉండకూడదు. ఉన్నట్లయితే అక్కడ దేవుడు నివాసము చేయడు. ఒక క్రమశిక్షణ కలిగి ఉండాలని న్యాయాధిపతికి ఉండవలసిన, అధ్యక్షులకు ఉండవలసిన లక్షణాలన్నీ కూడా ఈ రోజున మనకి తెలియజేశాడు. అయితే ఇక్కడ ఇద్దరు కుమారులు పుట్టి ఉన్నారు. ఆ ఇద్దరు కుమారులు కూడా గెర్షోము అనగా మొదటి కుమారుడు పరదేశి అనే అర్థము, రెండవ వానికి ఎలియాజరు అని పేరు పెట్టాడు. ఎలియాజరు అనగా నా తండ్రి దేవుడు నాకు సహాయమై ఫరో కత్తివాత నుండి తప్పించబడిన వాడు కాబట్టి అందువలన ఎలియాజరు అని రెండవ వానికి, మొదటి వానికి ఇద్దరు కుమారులు గెర్షోము అనే ఇద్దరు కుమారులతో వారు చక్కగా సంతోషముగా అలాగే ఈ అధ్యాయంలో ప్రయాణం చేస్తూ ఉంటున్నాం. అయితే రేపటి దినాన్న మనకి ఆజ్ఞలు దేవుడు అనుగ్రహించాడు. ఆజ్ఞల తర్వాత వారు ప్రజలు ఇంకనూ ఆచరించకుండా ఎలా అయితే వారు తిరస్కారం మనసు కలిగి ఉన్నారో తదితర అంశములు రేపటి అధ్యాయంలో మనము తెలుసుకుందామండి. ఈ వాక్యము దేవాది దేవుడు వినికిడిలో దీవించును గాక. ఆమేన్.